Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్కి హీరో గ్లామర్ బండి అయితే అమ్మకానికి వచ్చిందండి. బండి ఒకసారి నీట్గా చూపిస్తాను, బండి మొత్తం చూడండి ఒకసారి. బండి మోడల్ విషయానికి వచ్చేసరికి 2015 మోడల్ అండి, BS4 బండి. 2015 BS4 carburettor బండి అండి. బండి అంతా బాగానే ఉంది, కాకపోతే చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి అక్కడక్కడ, చూపిస్తాను ఒకసారి అవి కూడా. ఫ్రంట్ టైర్ కానీ బ్యాక్ టైర్ కానీ రెండు టైర్లు కొత్త టైర్లు అండి, ఎటువంటి ప్రాబ్లం అయితే ఏం లేదు. ఇంజన్ కంప్లైంట్ కానీ, చైన్స్ పాకెట్స్ కంప్లైంట్ కానీ, లేకపోతే ఇంకేమైనా కంప్లైంట్ కానీ, బండి పడటం కానీ, యాక్సిడెంట్ బండి కానీ ఇట్లా ఏం లేదండి. జెన్యూన్ బండి అండి ఇది. మన దగ్గర అన్నీ జెన్యూన్గా ఉంటేనే పెడతామండి. ఇది బండి డాక్యుమెంట్స్ అన్నీ అవైలబుల్లో ఉన్నాయండి, సెల్లర్ టోకెన్ అయితే అవ్వలేదు. అలాగే మీ దగ్గర ఏమైనా బళ్ళు ఉండి అమ్మాలన్నా కానీ కింద డిస్క్రిప్షన్లో ఒకసారి నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఫ్రీ ఆఫ్ కాస్టే, మనీ ఏం అవసరం లేదు. బ్యాక్ టైర్ కూడా కొత్త టైర్ అండి. ఇదిగో చూసారా, అక్కడ చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. బండి అయితే అవుట్లుక్ విషయంలో బండి డ్యామేజ్ అయితే ఏం లేదండి, చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి, డ్యామేజ్ అయితే ఏం లేదు. బండి ధర విషయానికి వచ్చేసరికి 40,000 పడుద్దండి, 40,000 పడుద్ది. లిటిల్ బిట్ నెగోషియబుల్, ఒక 1000 2000 కంటే ఎక్కువ తగ్గించరండి బండికి. బండి మ్యాక్సిమం దొరకట్లేదు కదా BS4 గ్లామర్లు, అందుకని పెద్దగా ఏం తగ్గించరండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇటువంటి మంచి మంచి ఫుల్ క్వాలిటీ ఉన్న బళ్ళు ఫస్ట్ మీకే రావాలంటే please hit the bell icon. ఒకసారి బండి స్టార్ట్ చేసి కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇంజన్లో నాయిస్ కానీ స్మోక్ రావడం కానీ అట్లాగేం లేదండి. సబ్స్క్రైబ్.